ఈరోజు సాయంత్రం మర్చిపోకుండా గుమ్మం దగ్గర ఈ పనిని చెయ్యండి. అలానే కాకుండా ఈ విధంగా దీపాలను వెలిగించండి. అలా వెలిగించటం వల్ల అద్భుతమైన ఫలితం వస్తుంది. అలాగే కాకుండా దాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటేనండి ఈరోజు పరమ పవిత్రమైన రోజు. అలాగే కాకుండా శ్రీరాముణ్ణి అంటే బాల విగ్రహ ప్రతిష్టాపన జరిగిన రోజు. ఇది చాలా శక్తివంతమైన రోజు అని చెప్పొచ్చు. చరిత్రలోనే నిలిచిపోయే రోజుగా కూడా మనం పరిగణించవచ్చు అని పండితులు చెబుతున్నారు. కాబట్టి రాముల వారి యొక్క ఆశీర్వాదం మనకు కలగాలన్నా, రాముల వారి యొక్క అనుగ్రహం మనం పొందాలన్నా సరేనండి, గుమ్మం దగ్గర ఈ పనిని చేసేసి ఆ తర్వాత దీపాలను ఈ విధంగా కనుక వెలిగించుకుంటే ఆ రాముల వారి యొక్క అనుగ్రహం మీ సొంతం అయిపోతుందన్నమాట. కాబట్టి తప్పకుండా ఇలా ఆచరించండి. అసలు మనం దీపాలు వెలిగించిన తర్వాత ఏం పని చేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కాకుండా ఏంటంటే ఈరోజు పరమ పవిత్రమైన రోజు. రామాలయంలో ఏంటంటేనండి రామాలయం ప్రారంభోత్సవం అయింది. అలాగే కాకుండా రాముల వారి విగ్రహాన్ని ప్రాణ ప్రతిష్టాపన చేశారు. అంటే బాలరాముని యొక్క విగ్రహాన్ని ప్రాణ ప్రతిష్టాపన చేశారు. ఎందరో ప్రముఖులు వచ్చారు. ఎంతో కోలాహలంగా అంటే వాతావరణం నెలకొంది. అలాగే కాకుండా రెండు కళ్ళు చూడడానికి కూడా సరిపోనంత అంటే అందంగా ఉంది రామాలయం అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే Ayodhya లో ఈరోజు రాముని ప్రతిష్టాపనతో పాటు చక్కగా పూజా కార్యక్రమాలు అయిపోయాయి కదా. ఆ తర్వాత మనం ఏంటంటే మన పల్లెల్లో కానీ మన యొక్క అంటే పట్టణాలలో అన్ని చోట్ల ఏంటంటే మనము చక్కగా ఏంటంటే రామాలయానికి వెళ్ళి అక్కడ ఆ విగ్రహ పూజలు కార్యక్రమాలు చేసుకున్నాము. ఇంట్లో కూడా పూజలు చేసుకున్నాము. చక్కగా ఏంటంటే గనక దీపధూప నైవేద్యాలతో స్వామివారిని పూజించుకున్నాము. అక్షంతలను తలపై చల్లుకున్నాము. కానీ మనం ఏంటంటే సాయంత్రం దీపాలు పెట్టాలని చెప్పారు కదా మనకు పండితులు కానీ పెద్దవారందరూ కూడా. కాబట్టి దీపాలు పెట్టే ముందు గుమ్మం దగ్గర ఈ పనిని చేయండి. మీరు ముఖ్యంగా సాయంత్రం శుచిగా స్నానం చేసి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని అనంతరం ఏంటంటే గనక గుమ్మం దగ్గర ఈ పనిని చెయ్యండి. ఇంటి సింహద్వారం ఎంత చక్కగా ఉంటుందో అంత చక్కగా ఏంటంటే మనకు లక్ష్మీ ఆకర్షణ శక్తి పెరుగుతుంది. అలానే కాకుండా మనకేంటంటే గనక చక్కటి యోగం కూడా ప్రాప్తించడానికి అవకాశం ఉంటుందన్నమాట. గుమ్మం దగ్గర ఖచ్చితంగా ఈ పనిని చేసుకోండి. ఏం చేయండి అంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఒక రెండే రెండు చుక్కల పాలను తీసుకోండి. ఆ తర్వాత కొద్దిగా నీళ్లు, కొంచెం రోజ్ వాటరు, అంటే నీళ్ళైనా తీసుకోవచ్చు, రోజ్ వాటర్ అయినా తీసుకోవచ్చు. ఈ రెండిట్లలో మీరు ఏదైనా ఒకటి తీసుకోండి. అందులో రెండు చుక్కల పాలను, చిటికెడు కర్పూరం పొడి, చిటికెడు కుంకుమ పసుపు, గంధము, ఇవన్నీ మన ఇంట్లో ఉంటాయి కాబట్టి మనం పెద్దగా అంటే శ్రమ పడాల్సిన అవసరం లేకుండా చిన్న పరిహారం అండి, చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఇది గుమ్మం దగ్గర చల్లటం వల్ల ఏమవుతుందంటే కనుక ఇల్లు శుద్ధి అయిపోతుంది, గుమ్మము శుద్ధి అవుతుందన్నమాట. ఇలా శుద్ధి అయిపోయిన తర్వాత ఏంటంటే చెడు అనేది ఉండదు, మంచి మాత్రమే ఉంటుందన్నమాట. అక్కడ మంచి మాత్రమే నివసించడానికి అవకాశం ఉంటుంది. ఇంట్లోకి దైవశక్తి మాత్రమే ప్రవే అంటే ప్రవేశిస్తుంది, దుష్టశక్తి ప్రవేశించదనమాట. కాబట్టి గుమ్మం దగ్గర ఇలా ఆచరించుకోండి. ఈ రోజు ఖచ్చితంగా చెయ్యాలి. మీరు పూజ చేసిన తర్వాతనైనా సరే చేసుకోండి, సాయంత్రం ఐదు దీపాలు పెట్టిన తర్వాతనైనా సరే చేసుకోండి. లేకపోతే రాత్రిలోగా అంటే పన్నెండింటిలోపు ఎప్పుడైనా సరే గుమ్మం దగ్గర ఈ పనిని చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మీ ఇంట్లో చక్కగా రాములవారి పటం అంటే మనం ఉదయం పూజ కార్యక్రమాలు చేసుకున్నాము, చక్కగా రాములవారిని అలంకరించుకున్నాము, దీపాలు పెట్టుకున్నాము, ఇవన్నీ చేసాం కదా. అవన్నీ ఒక ఎత్తు అయితే సాయంత్రం పెట్టే దీపాలు ఇంకొక ఎత్తు అని చెప్పొచ్చు. ఈ దీపం ఏంటంటే కనుకనండి, అందరూ కూడా చక్కగా ఉండేలాగా, చల్లగా అంటే మనం ఉండేలాగా, మన ఇంట్లో ఉండే దోషాలు, పీడలు, పాపాలు ఇవన్నీ కూడా తొలగిపోయేలాగా ఈ దీపాలు చేస్తాయని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలా దీపారాధన అనేది మీ ఇంట్లో చేసుకోండి. గుమ్మం దగ్గర ఈ పరిహారం చేయడం వల్లనే మన ఇంట్లో ఉండే కొన్ని దుష్టశక్తులు బయటికి వెళ్ళిపోతాయి. అలాగే కాకుండా ఇంకా ఈ దీపం పెట్టుకోవడం వల్ల అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. రాముల వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. దీపము దారి చూపించడము, అలానే కాకుండా దీపము బలాన్ని ఇవ్వడము, అలాగే కాకుండా దీపము దుష్టశక్తులను బయటికి పంపించడము, దీపము ఇంటికి జీవితానికి వెలుగునివ్వటము, ఇలాంటివన్నీ కూడా దీపం దీపం ప్రత్యేకత అని చెప్పొచ్చు. దీపం పెట్టడం వల్ల మనకు మంచి జరుగుతుంది. తులసికోట దగ్గర మనం దీపం పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా సకల శుభాలు చేకూరుతాయి. ఆకు మీద దీపం పెడుతున్నాం కాబట్టి మనకేంటంటేనండి మంచి శుభ ఫలితం వస్తుంది. గుమ్మం దగ్గర పెట్టే దీపాలకు చాలా ప్రత్యేకత ఉంటుంది. గుమ్మం దగ్గర ఇది చల్లిన తర్వాత దీపం పెట్టినా, దీపం పెట్టిన తర్వాత ఇది చల్లుకున్న మనకు మంచి జరుగుతుంది అని మనకు పండితులు చెబుతున్నారు. ఎందుకంటేనండి గుమ్మం దగ్గర మనం పెట్టుకుంటున్నాం కదా దీపాలు, ఈ దీపాలు ఏంటంటే కనుక దైవశక్తిని మాత్రమే మన ఇంట్లోకి పంపించ అంటే పంపిస్తాయి, దుష్టశక్తులను బయటికి పారదోలుతాయి. కాబట్టి గుమ్మం దగ్గర దీపాలు పెట్టాలని మనకు పండితులు కూడా చెబుతున్నారన్నమాట. మీ ఇంటి గుమ్మం దగ్గర దీపం పెట్టండి, తులసికోట దగ్గర కూడా దీపం పెట్టండి, ఇంట్లో కూడా దీపారాధన చేసేసుకోండి. అంటే పూజగదిలో పెట్టే దీపం భగవంతునికి చేరుతుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. మనం ఏంటంటేనండి భూమి మీద దీపం పెడితే భూమి మమ్మల్ని అంటే అగ్గిని భరించదు కాబట్టి, భూమి శపిస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే ఆకుపైన దీపం పెట్టాలని శాస్త్రాలు పండితులు చెబుతున్నారు. ఏ ఆకు మీద దీపం పెట్టాలండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, తమలపాకుపై కానీ రావి ఆకుపై కానీ దీపం పెట్టాలి. ఎందుకంటే ఆకు పెద్దగా ఉంటుంది కాబట్టి దానిపైన ప్రమిదను పెట్టి దీపం పెడితే చాలా మంచిది. ఈరోజు మనం పెట్టుకునే ఇంట్లో ఇనుప కుందులు, స్టీల్ కుందులలో కాకుండా మట్టి ప్రమిదల్లో దీపం పెడితే మనకు మంచి ఫలితం వస్తుందని కూడా పండితులు చెబుతున్నారు. కావున ఇలా ఆచరించండి. ఆవు నెయ్యే వాడాలా అండి? ఆవు నెయ్యితోనే దీపం పెట్టుకోవాలా? మరి మా దగ్గర అంత స్తోమత లేదని మీకు సందేహం రావచ్చు. ఒకటి గుర్తుపెట్టుకోండి, భగవంతునికి చేరే దీపం అది ఏ నూనెైనా పర్వాలేదు, కానీ మనం భక్తితో పెట్టామా, ముక్తితో పెట్టామా, అలానే కాకుండా నిష్ట నియమంతో మనం దీపం పెట్టామా అనేది మాత్రమే భగవంతుడు చూస్తారు. అలాంటి దీపమే భగవంతుడు అంటే చే అంటే అది అందుకుంటాడు. కాబట్టి ఏంటంటేనండి ఆవు నేతితోనైనా సరే పెట్టుకోండి మీ స్తోమతకు తగ్గట్టు, లేదంటే నువ్వుల నూనెతోనైనా సరే దీపం పెట్టుకోండి. ఒక వత్తితో కూడా దీపం పెట్టొచ్చు, రెండు వత్తులతో కూడా దీపం పెట్టవచ్చు అనమాట. అలా పెట్టుకోవడం వల్ల కూడా మంచి శుభ ఫలితం వస్తుంది. ముందుగా పూజ గదిలో ఐదు దీపాలను వరుసగా వెలిగించుకోండి. వెలిగించిన తర్వాత రెండు దీపాలు పూజ గదిలో పెట్టి, అంటే మనం మూడో దీపం తులసికోట దగ్గర పెట్టి ఆ తర్వాత గుమ్మం దగ్గర రెండు దీపాలు పెట్టుకోండి. కానీ ముందే మీరు గుమ్మం దగ్గర రెండు దీపాలు పెట్టి ఆ తర్వాత తులసికోట తర్వాత దేవుడి మందిరంలో పెట్టకూడదు. అలా పెడితే అంటే చాలా వరకు కూడా ఇబ్బందులు అనమాట. ముందు దైవం ముందు వెలిగించాలి. దీపం దైవం ముందు వెలిగించిన తర్వాతే మనం తులసి కోట దగ్గర పెట్టుకొని ఆ తర్వాత గుమ్మం దగ్గర పెట్టుకోవాలి. మీకు ఒక సందేహం రావచ్చు, మరి మాకు అసలు తులసమ్మనే లేదండి, మరి మేము ఏడ ఎక్కడ పెట్టుకోవాలి, అలానే కాకుండా మేము ఎక్కడ పెట్టుకుంటే మాకు ఫలితం వస్తుందంటే కనుక గుర్తుపెట్టుకోండి, మూడు దీపాలను భగవంతుడి పటం ముందు పెట్టండి. అలా పెట్టిన ఫలితం వస్తుంది. కానీ మూడు దీపాలు ఏంటంటే కనుక ఒకటే ఆకు మీద పెట్టకూడదు, వేరే వేరే ఆకులు అంటే విడివిడి ఆకుల మీద పెట్టుకోవాలి. ఆకులు కూడా అండి, ఆకులకు ఖచ్చితంగా కుంకుమ పసుపుని పెట్టండి. పెట్టేసి మీరు చక్కగా ఏంటంటే కనుక ఇలా ఆకుల మీద కుంకుమ పసుపు పెట్టేటి ఆ తర్వాత ఆకుల మీద ప్రమిదను పెట్టి దీపం పెట్టుకోండి, చాలా మంచి శుభ ఫలితం వస్తుంది. ఇలా దీపారాధన చేసేసి చక్కగా స్వామివారి అంటే పటం ముందు కాసేపు మనశ్శాంతిగా ప్రశాంతంగా కూర్చోండి. ఆ రాముల వారిని స్మరించుకుంటూ అంటే రాముల వారిని తలుచుకుంటూ మీరు చక్కగా అండి నూట ఎనిమిది సార్లు ఏంటంటే ఈ మాటను అనుకోండి. ఏమనుకోండి అంటే కనుక శ్రీరామ జయ రామ జయ జయ రామ అనేసి నూట ఎనిమిది సార్లు జపం చేయండి. జపం చేసే వీలుంటే జపం చేయండి, లేకపోతే నార్మల్గా కూర్చొని చక్కగా సంకల్పం చెప్పుకోండి. అలా కూడా మీకు మంచి శుభ ఫలితం వస్తుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇలా దీపం ధూపం ఇవన్నీ కూడా అండి సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల లోపే చేయాలి. ఎందుకంటే సంధ్యా సమయం అనేది మనకు నార్మల్గా వచ్చేసి ఏంటంటే కనుక ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు సంధ్యా సమయం ఉంది. ఆ సమయం నుండి ఆరు గంటల మనకేంటంటే కనుక నలభై ఐదు సమయం అంటే నలభై ఐదు నిమిషాల తర్వాత సంధ్యా సమయం అనేది పూర్తయిపోతుంది. కాబట్టి ఆ సమయంలో మనం అంతకంటే ముందే పెట్టుకుంటే మనకు మంచి ఫలితం వస్తుంది. కాబట్టి ఈ సమయాలలో దీపారాధన చేసేసి ఫలితం అనేది పొంది మీ జీవితాన్ని మార్చుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలాగే కాకుండా ఈరోజు రాముల వారిని పూజించిన కుంకుమ పసుపులు అంటే సీతాదేవిని రాముల వారిని పూజించిన సీత సమేతంగా రాముల వారి యొక్క సమేతంగా పూజించిన కుంకుమ పసుపుని పసుపు కొమ్ములకు పెట్టుకోండి. అలా పెట్టుకుంటే భర్త ఆయుష్ పెరుగుతుంది. దీర్ఘ సుమలింగం అంటే దీర్ఘ సుమంగలిగా ఉండటానికి, అలానే కాకుండా చక్కటి యోగంతో ఉండటానికి, భర్త ఆయుష్ పెరగటంతో పాటు సంపాదనను కూడా పెంచడానికి ఉపయోగపడుతుందన్నమాట. ఇక ఆ తర్వాత మీరు తలపై అక్షంతలు చల్లుకొని పెద్దవారి ఆశీస్సులు తీసుకోండి. చక్కగా రాముల వారి పటాన్ని తాకి నమస్కారం చేసుకోండి. ఇలా చేసుకుని రాముల వారికి మీ యొక్క కోరిక సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పుకుంటే మంచిదనమాట. ఈ ఐదు చోట్ల దీపం పెట్టడం వెనుక ఒక అంటే స్టోరీ ఉందని చెప్పొచ్చు. ఎందుకంటేనండి మనం చెప్పాం కదా, దీపము దుష్టశక్తులని బయటికి పంపిస్తుంది. దీపం వెలుగుతున్నంతసేపు కూడా ఇంట్లోకి ఎలాంటి ప్రతికూల శక్తి అనేది రాదు. అంటే మంచి శక్తి మాత్రమే ప్రవేశిస్తుంది, దైవశక్తి మాత్రమే మన ఇంట్లోకి వస్తుంది. దీపం వెలిగేంతసేపు కూడా అండి మన ఇంట్లోకి మంచి మాత్రమే ఆకర్షిస్తుంది. అలాగే కాకుండా ఏంటంటే చెడుని రానివ్వకుండా ఉంచుతుంది. కాబట్టి అందుకే గుమ్మాల దగ్గర, తులసికోట దగ్గర ఇంట్లో ఇలా దీపాలు పెట్టారని మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఇలా దీపారాధన ఖచ్చితంగా చెయ్యండి. మాకు అంటే గుమ్మాల దగ్గర ఇలా పెట్టుకోవడం అంటే ఇష్టం ఉండదు, అలా పెట్టే వీలు లేదు అనుకునేవారు మీ ఇంట్లోనే వరుసగా పూజ గదిలో ఐదు దీపాలను పెట్టేసి సంకల్పం చెప్పుకొని రామనామాన్ని మీరు జపించండి. రాముల వారి యొక్క అనుగ్రహం కలిగి మీ సుడి తిరిగిపోతుందని చెప్పొచ్చు. ఆ తర్వాత ఈ రోజున ఏంటంటే కనుక చక్కగా అక్షంతలను మీ పర్సులో కానీ మీరు ధనం దాచే చోట కానీ దాచుకోండి. కర్పూరం అంటే పచ్చ కర్పూరంతో అక్షంతలను దాచుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, ఈ రోజు రాముల వారిని పూజించే రోజు రూపాయి బిల్లని కానీ లేదంటే ఐదు రూపాయల బిల్లని కానీ తీసుకుని రాముల వారి పటం ముందు పెట్టి చక్కగా పూజా కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఆ రూపాయి బిల్లని తీసుకుని మీతో పాటు ఉంచుకోండి. ఎందుకంటే రాముల వారి యొక్క అనుగ్రహం కలిగి ధనానికి ధాన్యానికి లోటు రాదు. జీవితంలో దేనికి కూడా లోటు లేకుండా రాముల వారి యొక్క అనుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుంది అని కూడా మనకు పండితులు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా ఆచరించండి. అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఇలాంటి రోజు అండి మళ్ళీ మనకు రాకపోవచ్చు. ఇది చరిత్రలో నిలిచిపోయే రోజు. భారతీయులు ఎంతగానో ఎదురు చూసే రోజు వచ్చిందనమాట ఈరోజు. అంటే జనవరి ఇరవై రెండు అంటే మనకు సోమవారం చక్కటి అంటే రోజు అనమాట. అభిజిత్ ముహూర్తంలో ఏంటంటే రాముల వారి విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన జరిగింది. అంటే బాలరాముని యొక్క ప్రాణ ప్రతిష్టత అభిజిత్ ముహూర్తంలో జరిగిందని చెప్పొచ్చు. ఈ ముహూర్తం కూడా చాలా శక్తివంతమైన ముహూర్తం కాబట్టి ఈ ముహూర్తంలో అంటే ప్రాణ ప్రతిష్టాపన చేశారని కూడా శాస్త్రం చెబుతుంది. అలాగే సాయంత్రం కూడా అండి మనకు ఆరు గంటల ముప్పై నిమిషాల సమయం అనేది చక్కగా ఉంది కాబట్టి ఈ సమయంలో మీరు తప్పనిసరిగా అండి ఇలా ఏంటంటే ఈ యొక్క అంటే దీపాలు పెట్టి గుమ్మం దగ్గర ఈ పరిహారం చేసుకోండి. మీ సుడి తిరిగిపోయి మీకంతా కూడా అదృష్టం వరిస్తుంది. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట.